ఎవరు నువ్వు?
మందు తీసుకొచ్చాను, కావాలంటే తాగండి, వద్దంటే వెళ్ళిపోమని చెప్పండి. అది వదిలేసి ఎవరు ఏంటన్న వివరాలెందుకు?
నేను పోలీస్ ఆఫీసర్ని, అర్థమైందా?
అది తెలిసే కదా వచ్చాను.
నేను తలుచుకుంటే నేను కొట్టి జైలు వేసేయగలను.
మీరలా చేయాలనే ఎదురు చూస్తున్నాను. ఇంతకుముందు వచ్చిన వాళ్ళంతా చెప్పారే కానీ ఏమీ చేయలేదు. నన్ను లాకప్లో పెట్టేయండి.
నువ్వు చాలా కిలాడిలాగున్నావే.
మీకు దాసిగా ఉండి మీ పనులు చేద్దామని వచ్చాను.
ఏయ్, నాకు అందమైన అమ్మాయిలంటే ఇష్టమని నీకెవరు చెప్పారు? అనుకున్నా ఇదంతా మీ ఏర్పాటే అని.
తలుపు తెరిచింది కదా అని మూసి వెళ్దామని వచ్చాను.
మూసి వెళ్ళొచ్చు కదా.
పక్కకి పక్కన పక్క వాయిద్యం ఉంది.
నేను వాయిస్తాను, మీరు వెళ్ళండి.
వస్తాను.
ఇంకా మాట్లాడుతూనే ఉన్నారే.
<laughs>
అయ్యగారు వెళ్ళిపోయారు. నా చెంతకు రావే కోయిలా, నెమ్మదిగా వస్తా నెమ్మలి, ఎక్కడికే పోతావు నువ్వు, నేనే వెతుక్కుంటూ వస్తా. ఏమిటి?